హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో దసరా నవరాత్రుల సందర్భంగా చింతపండుతో రవ్వ పులిహోరను ఎక్కువ క్వాంటిటీలో చేయాలనుకునే వాళ్ళకి కరెక్ట్ కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ వీడియో స్పెషల్గా జాయింట్ ఫ్యామిలీస్లో ఉన్న వాళ్ళకి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుందండి. అంతేకాదు, మనం గుళ్ళల్లో ప్రసాదాలు పంచిపెట్టాలనుకుంటాం కదా, అలాంటప్పుడు కూడా లార్జ్ క్వాంటిటీలో pulihora చేయాలనుకుంటే ఈ వీడియో చాలా బాగా హెల్ప్ అవుతుంది. నేను చూపించిన కొలతలతో ఎగ్జాక్ట్గా ఫాలో అయితే ఉప్పు, కారం, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోతాయండి. రుచి కూడా చూడాల్సిన పని లేదు. అలాగే pulihora కూడా మరీ ముద్దగా అలానే పొడి పొడిగా కూడా కాకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఇలా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రవ్వ పులిహోరని ప్రిపేర్ చేయడం కోసం నేను రెండు కప్పుల రైస్ రవ్వను తీసుకున్నానండి. నేను మార్కెట్ నుంచి తీసుకొచ్చిన లలితా బ్రాండ్ రవ్వనే ఉపయోగిస్తున్నాను. బయట మార్కెట్లో కొన్న ఏ రైస్ రవ్వనైనా సరే ఇదే క్వాంటిటీలో వాటర్ని యాడ్ చేసుకుని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో మరపట్టించిన రవ్వనైతే మాత్రం కొంచెం వాటర్ని తగ్గించి వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా రవ్వని కొలిచి పెట్టుకోండి. తర్వాత ఒక బౌల్ని తీసుకొని ఇందులోకి రెండు మీడియం సైజ్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకోవాలి. పిక్కలు, పుల్లలు, నారలు లేకుండా శుభ్రం చేసుకున్న చింతపండుని తీసుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఒక మీడియం సైజ్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అన్నమాట. మీరు ఎక్కువ క్వాంటిటీలో రవ్వను తీసుకుని చేసుకుంటున్నట్లయితే దానికి తగ్గట్టుగానే చింతపండుని తీసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండులోకి వేడి నీళ్ళను వేసుకుని ఈ నీళ్లు మనం చేత్తో తాగలిగే వేడికి వచ్చేంత వరకు చింతపండును నానపెట్టుకోవాలి. వేడి నీళ్ళే ఎందుకు వేసుకోవాలనేది తర్వాత చెప్తానండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇందులోకి నాలుగున్నర కప్పుల వరకు నీళ్ళను వేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి రెండు పావు కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలండి. ఈ రవ్వ పులిహోరని ప్రిపేర్ చేసిన తర్వాత గంటలు గడిచే కొద్దీ పొడి పొడిగా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా కొంచెం వాటర్ని ఎక్కువగా వేసుకుని ఉడికించుకున్నట్లయితే మనం సర్వ్ చేసే టైంకి పొడి పొడిగా అయిపోకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి ఉంటుంది. తర్వాత ఇందులోకి ఒక కప్పు రవ్వకి ఒక టేబుల్ స్పూన్ ఉప్పు చొప్పున రెండు టేబుల్ స్పూన్ల ఉప్పును వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని వాటర్ని అంతటినీ బాగా కలుపుకుని ఈ నీళ్లను మరిగించుకోవాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ముందుగా కొలిచి పెట్టుకున్న రవ్వను వాటర్లోకి వేసుకుని మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఒకసారి అంతా బాగా కలుపుకుని మూతను పెట్టుకుని లో ఫ్లేమ్లోనే ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మీరు ఇదే ప్రాసెస్ని కుక్కర్లో అయినా చేసుకోవచ్చు. అయితే కుక్కర్లో కూడా సేమ్ టైం అండి, విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. కుక్కర్లో అయినా మామూలుగా అయినా ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది.
ఈ రవ్వ ఉడికేలోపు మనం చింతపండు పులుసుని రెడీ చేసుకుందాము. చింతపండులో వేడి నీళ్ళు వేసుకుని పులుసు తీసుకోవడం వల్ల పులుసు తొందరగా రావడమే కాకుండా ఈ pulihora కూడా కొంచెం ఎక్కువ టైం నిలవ ఉంటుంది. మరుసటి రోజుకైతే రుచి మరింత బాగుంటుంది. ఈ చింతపండు పులుసుని తీయడం కోసం నేను ఒక కప్పు వరకు నీళ్ళను ఉపయోగించానండి. ఐదారు నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే రవ్వ ఇలా చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఈ రవ్వ అంతటిని ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుని ఈ కడాయిని ఇలాగే ఒక ఐదు నిమిషాల పాటు వదిలేయాలి. ఈ రవ్వ పులిహోరలోను రవ్వను ఉడికించుకున్నప్పుడు ఈ టూ స్టెప్స్ కంపల్సరీ అండి. ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మరొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకుని వదిలేసుకున్నట్లయితే మీరు ప్రిపేర్ చేసే టైంకి ముద్దగా అనిపించినప్పటికీ మొత్తం ప్రాసెస్ కంప్లీట్ అయ్యేసరికి రవ్వ అంతా కూడా కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది. ఐదు నిమిషాల తర్వాత రవ్వ అంతటిని ఒకసారి బాగా కలుపుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఈలోపు ఈ రవ్వ పులిహోరలోకి పోపును ఫ్రై చేసుకుందాము. అందుకోసం స్టవ్ మీద కడాయిని పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. రెండు కప్పుల రవ్వకు నేను రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని, అలాగే రవ్వను ఉడికించుకునేటప్పుడు మరొక స్పూన్ ఆయిల్ని వేసుకున్నానండి. మీరు ఆయిల్ ఎక్కువగా వేసుకుని కూడా చేసుకోవచ్చు. నూనె వేడైన తర్వాత పావు కప్పు వరకు పల్లీలను వేసుకుని ఇవి సగం ఫ్రై అయ్యేంత వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు సగం ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలను వేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు బాగా వేగి చిటపట్లాడడం స్టార్ట్ అయిన తర్వాత మాత్రమే మూడు టేబుల్ స్పూన్ల శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు వేసుకుని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు ఇంగువను కూడా వేసుకుని కలుపుకోవాలి. ఏ పులిహోరలోకైనా సరే పోపు ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ కూడా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ ఎనిమిది పచ్చిమిరపకాయల వరకు వేసానండి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని ఇందులోకి ఎనిమిది ఎండుమిరపకాయలను ఇలా ముక్కలుగా చేసుకుని వేసుకోండి. ఎండుమిరపకాయలు వేసిన తర్వాత కూడా ఒక్కసారి బాగా కలుపుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని రెండు రెమ్మల వరకు కరివేపాకును వేసుకుని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కరివేపాకును వేసుకుని ఫ్రై చేసుకుంటే మాడిపోకుండా కరెక్ట్గా ఫ్రై అవుతుంది. ఇలా అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పోపును ముందుగా ఉడకపెట్టుకుని ఉంచుకున్న రవ్వలోకి వేసుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్ కడాయిని మీరు స్టవ్ మీద పెట్టుకుని ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసును వేసుకుని ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు బెల్లాన్ని కూడా వేసుకోవాలి. బెల్లం, పంచదార ఏదైనా వేసుకోవచ్చండి. ఇలా కొద్దిగా బెల్లం వేసుకోవడం వలన pulihora రుచి బాగుంటుంది. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కదుపుతూ ఈ చింతపండు పులుసును దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
మరీ దగ్గరగా అయ్యేంత వరకు కూడా ఉడికించాల్సిన అవసరం లేదండి. ఇలా కొంచెం పలచగా ఉండగా స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారేసరికి మరి కొంచెం చిక్కగా అవుతుంది. ఇలా కొద్దిగా చల్లారిన తర్వాత ఈ చింతపండు పులుసును రవ్వలోకి వేసుకుని అన్నిటినీ బాగా కలుపుకోవాలి. గరిటతో కాకుండా ఇలా చేత్తో చక్కగా కలుపుకున్నట్లయితే అంతా కూడా బాగా కలిసిపోతుంది. మొత్తం కలిసేసరికి ఇలా చక్కగా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఒక కడాయిలో పోపును వేయించుకుని మరొక కడాయిలో చింతపండు పులుసును కూడా ఉడకపెట్టుకుని ఒకేసారి కూడా చేసుకోవచ్చండి. అయితే పోపు వేయించుకున్న తర్వాత అదే కడాయిలో చింతపండు పులుసు వేసుకుని ఉడికించుకోవడం వల్ల మీకు ఆయిల్ తక్కువగా పడుతుంది, అలాగే గిన్నెలు కూడా తక్కువగా అవుతాయి. ఈ కొలతలు ఫాలో అయ్యి కనుక మీరు Pulihora ను చేసినట్లయితే ఎన్ని కేజీల Pulihora నైనా సరే రుచి చూడకుండానే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎంతో టేస్టీగా ఉండే రవ్వ Pulihora ను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.